అందరికీ నమస్కారం. నా పేరు కదం సురేష్, ఆర్డిఓ నాగర్ కర్నూల్. నిన్న అంటే 13th నాడు మనకు హానరబుల్ మినిస్టర్ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, తర్వాత ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఏజెన్సీస్ వాళ్ళతోని ఒక మీటింగ్ జరిగింది. దాంట్లో ఎక్కడెక్కడ ప్యాడీ సెంటర్స్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ centres ఉన్నాయి, అక్కడ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో, తర్వాత ట్రాన్స్పోర్టేషన్లో ప్రాబ్లం రావద్దు అని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మాకు హానరబుల్ మినిస్టర్ గారు, కలెక్టర్ గారు, మా సుపీరియర్ ఆఫీసర్స్. ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారమే నిన్న నేను బిజినేపల్లి పీపీసీ సెంటర్స్ విజిట్ చేశాను. ఈరోజు తెలకపల్లి సెంటర్స్ కూడా విజిట్ చేశాను. అయితే ఇక్కడ ప్రతి సెంటర్లో నాకు అయితే ఏ ప్రాబ్లం కనపడలే, ఎందుకంటే అక్కడ ఉన్న సెంటర్ ఇన్ఛార్జెస్ మంచిగానే పనిచేస్తున్నారు, రికార్డ్ కూడా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. కానీ ట్రాన్స్పోర్టేషన్లో కొద్దిగా ప్రాబ్లం వస్తుంది. రైస్ మిల్స్ దగ్గర లారీలో ఆగిపోతున్నాయి అన్నారు. అందుకే ఈరోజు కూడా కలెక్టర్ గారు రైస్ మిల్లర్తో కూడా మీటింగ్ కండక్ట్ చేయబోతున్నారు. వాళ్ళకు కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఈరోజు వస్తాయి. అంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఫార్మర్స్ ఎక్కడెక్కడ ఈ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ డైరెక్ట్ పీపీసీ సెంటర్లో ప్యాడీ డైరెక్ట్ అమ్మవచ్చు. తర్వాత వాళ్ళ దగ్గర నుంచి రిసీట్, క్లియర్ షేప్లో రిసీట్ కూడా ఇస్తారు. ఆ రిసీట్ తీసుకొని పేమెంట్ అంటే వితిన్ 3 డేస్లో కూడా పేమెంట్ జరుగుతుంది. ట్యాప్లో నేను వెరిఫై చేసిన ప్రతి ఫార్మర్కు వితిన్ 3 డేస్, మినిమం 4-5 డేస్లో పేమెంట్ జరుగుతుంది. అంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అండ్ పేమెంట్లో ఏం ఇష్యూ లేదు. అలాగే నేను ఇప్పుడు ఈ తెలకపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ అంటే తహసీల్దార్ ఆఫీస్ కూడా విజిట్ చేశాను. ఇక్కడ కూడా స్టాఫ్ వాళ్ళతో క్లియర్గా ఈ భూభారతి మీద, తర్వాత ఈ పెండింగ్ మీ సేవా సర్టిఫికేట్స్ దీని మీద, తర్వాత ఆఫీస్ మెయింటెనెన్స్ మీద కూడా చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను. ఇక్కడ అయితే పెండెన్సీ అంత ఎక్కువ లేదు, కానీ వాళ్ళు కొన్ని డౌట్ఫుల్ కేసెస్ పెండింగ్ పెట్టినారు. వాళ్ళకు ఈ భూభారతి మీద ఉన్న డౌట్స్ కూడా క్లియర్ చేయడం జరిగింది. Okay, thank you.
Ration card entries?
Ration cards అన్ని షాప్స్లో కూడా క్లియర్ చేశారు. ఒక మూడు, ఫైవ్ షాప్స్ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా 3-4 డేస్లో క్లియర్ చేస్తారు.
ఎందుకు అట్లా?
ఎందుకంటే ఎందుకు ఆపుతున్నారంటే మా కొన్ని ఇన్ఛార్జెస్ ఉన్నారు, లాగింగ్ ఎవరెవరికి లాగింగ్ ఇచ్చిండ్రు, వాళ్ళు ఇద్దరు లీవ్లో ఉన్నారు, అందుకు పెండింగ్ అయింది.
స్కీమ్స్ ఎందుకు ఆపుతున్నారు?
సార్, ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణి కార్యక్రమానికి రైతులు, ప్రజలు ఎవరు హాజరు కావట్లేకనే ఇక్కడ మాత్రం అవి ఏవి మనకు భూ సమస్యల గురించి ఎవరు ఫిర్యాదు చేస్తలేరు, డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కే పోతున్నారు అంటారు సార్.
ఇప్పుడు డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్ పోతే కూడా ఆర్డీఓకు లేకపోతే తహసీల్దార్కు పిటిషన్స్ వస్తాయి. కానీ ఈ మధ్యలో అంటే 3-4 మంత్స్ నుంచి అంటే మాకు చాలా తక్కువ పిటిషన్స్ వస్తున్నాయి. అంటే కలెక్టరేట్ కూడా పోతలేరు. కలెక్టరేట్కు పోయినాక అన్నీ మాకే వస్తాయి కదా ల్యాండ్ ఇష్యూస్ మీద. అంటే నాకు ప్రతి సోమవారం ఒక రెండు మూడు పిటిషన్స్ వస్తున్నాయంటే అక్కడ కూడా ప్రజలు పోతలేరు. అంటే ప్రాబ్లమ్స్ అన్నీ మండల్ లెవెల్లో సాల్వ్ అవుతున్నాయి.
ప్రజావాణి కార్యక్రమానికి అన్ని డిపార్ట్మెంట్, అంటే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రావట్లేదు సార్.
డిపార్ట్మెంట్
రావడం లేదు. నేను ప్రతి సోమవారం కూడా చూస్తున్నాను, సార్ వాళ్ళు మాత్రమే ఉంటారు, మిగతా వాళ్ళు రావట్లేదు. ఎందుకంటున్నారు సార్?
ఎక్కడ? మండల్ లెవెల్లో?
మండల్ లెవెల్లో రావట్లేదు సార్.
మండల్ లెవెల్లో.
ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు రావట్లేదు సార్. ఒక్కరు ఇద్దరు అదే కూర్చుంటారు, 11:30 వరకు ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు.
సరే, ఈ ఇష్యూ వాళ్ళ డిస్ట్రిక్ట్ హెడ్ వాళ్ళతో మేము డిస్కస్ చేస్తాం. Okay, right, thank you.